అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తంబళ్లపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థిత్వం విషయంలో ఈ రాత్రికి తొలగనున్న ప్రతిష్టంభన. కొండా నరేంద్ర, జయశంకర్లో ఒకరికి టికెట్ ఖరారు అయ్యే అవకాశం. కలిసి పనిచేసేందుకు చేతులు కలిపిన ఇద్దరు నేతలు. ఓట్ల కోసం ముస్లింలను మభ్యపెడుతున్న పెద్దిరెడ్డి. ఎన్ఆర్సీ, సీఏఏ బిల్లులకు పార్లమెంటు సాక్షిగా ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు బీజేపీకి మద్దతు ఇచ్చిన విషయం కాదనగలరా? ప్రశ్నించిన ఆర్జే వెంకటేష్. వేట కొడవళ్లు, గొడ్డలితో ఇరు వర్గాల పరస్పర దాడి, పలువురికి తీవ్ర గాయాలు. ఆర్థిక లావాదేవీల విషయమే ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ వేట కొడవళ్లతో దాడికి దారితీసిన పరిస్థితి కురబలకోట మండలంలో చోటు చేసుకుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రామచంద్ర మండలంలో పర్యటించిన షాజహాన్ కు బ్రహ్మరథం పట్టిన పల్లె ప్రజలు, పలువురు వైసీపీ నేతలు టీడీపీలో చేరిక.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఎన్నికల ప్రచారంలో భాగంగా రామసముద్రం మండలం అరికిల, రాగిమాకులపల్లి పంచాయతీలలో సోమవారం పర్యటించిన తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషకు పల్లె ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. మహిళలు మంగళహారతులతో అభిమానాన్ని చాటుకుంటున్నారు. యువకులు పెద్ద ఎత్తున బాణసంచా పేలుస్తూ తమ గ్రామానికి ప్రచారానికి వచ్చిన షాజహాన్ కు ప్రేమతో పలకరిస్తూ ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
ప్రచారంలో భాగంగా కాంట్రాక్టర్ రెడ్డప్పరెడ్డి, రామిరెడ్డిలతో పాటుగా మరో కొందరు వైసీపీ నుండి తెలుగుదేశంలో చేరారు. రైతులను దగా చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలంటే చంద్రబాబు రావాలని పల్లె ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు నడుం బిగించారు. ఈ కార్యక్రమంలో రామసముద్రం మండల కన్వీనర్ విజయ్ గౌడ్, కృష్ణంరాజు, శివశంకర్, కిట్టన్న, సీనా, రమేష్, కృష్ణారెడ్డి, విద్యాసాగర్, జేసీబీ వేణు, కమలామరి కృష్ణ, మున్నా నాయక్ పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు మరియు ప్రభాకర్ రెడ్డి గారు, రెడ్డప్ రెడ్డి గారు, వీళ్ళు ముందు నుంచి ఈ గ్రామానికి, ఈ పంచాయతీకి పెద్ద దిక్కుగా ఉన్నారు, నిరంతరం పనిచేస్తున్నారు. అటువంటి నాయకులు ఈరోజు మంచి సమాజం కోసం, అందరి శ్రేయస్సు కోసం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మనస్ఫూర్తి పూర్తి స్వాగతిస్తున్నాం. తప్పకుండా ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి వీళ్ళు మా కుటుంబ సభ్యులు.
వీళ్ళకి ఏమి సుఖంలో కష్టంలో అన్నిట్లో వీళ్ళు మాతో ఉంటారు ఉంటారని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ముందు ప్రభుత్వం వచ్చిన తర్వాత తగిన గుర్తింపు తప్పకుండా ఉంటుంది, అందరూ కలిసి నడుస్తారని చెప్పి సవినయంగా.
కాంగ్రెస్ హయాంలోనే మదనపల్లె అన్ని విధాలా అభివృద్ధి చెందిందన్న నియోజకవర్గ నాయకులు రెడ్డి సాహెబ్. కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ సమన్యాయం జరుగుతుందని రెడ్డి సాహెబ్ స్పష్టం చేశారు. మదనపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఆయన పట్టణంలో ప్రచారం నిర్వహించారు.
మంగళవారం మదనపల్లిలో రెడ్డి సాహెబ్ నేతృత్వంలో పార్టీ శ్రేణులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ వార్డు ముప్పై రెండులో విస్తృతంగా ప్రచారం చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఇంతకు ముందు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. పదేళ్ల ముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ పదేళ్లు అధికారంలో ఉన్న పార్టీలు చేసింది శూన్యమన్నారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా వస్తుందని పేర్కొన్నారు. అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు ఏడాదికి లక్ష రూపాయలు అందజేసే పథకాలను గురించి వివరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను అభ్యర్థించిన రెడ్డి సాహెబ్ మే పదమూడున జరిగే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మల్లెల పవన్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. మల్లెల పవన్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మరియు ఎంపీ అభ్యర్థి కూడా ఈరోజు కొద్దిసేపట్లో ఎవరనేది ప్రకటిస్తారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకత భారతదేశం మొత్తం ఉంది. అందులో భాగంగానే మదనపల్లిలో కూడా చాలా అవసరం ఉంది. మిగతా ఎన్ని పార్టీలు ఉన్నా కూడా అవన్నీ బాబు, జగన్, పవన్ అని బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యి బీజేపీకే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. బీజేపీ పార్టీతో పేదలకు ఒరిగేదేమీ లేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి భారతదేశ అభివృద్ధిదే ముఖ్య ధ్యేయంగా పరిపాలించే పార్టీ ఏదైనా ఉందంటే ఇది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మదనపల్లిలో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని ప్రజలు ప్రతి ఒక్కరూ మేము చెప్పకనే ఎదురుగా వాళ్ళే చెప్తున్నారు. దాని అవసరము ఏ విధంగా బీజేపీ పరిపాలిస్తూ ఉంది, దీనికి విరుగుడు ఎవరు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలే మాకు ఎదురు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ అవసరమని, మేము కాంగ్రెస్ పార్టీతోనే నడుస్తామని, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఈ విధంగా అర్థం చేసుకుని కాంగ్రెస్ పార్టీకి బాసటగా నిలబడిన దానివల్ల అదే ప్రజలకు ఇంకా అర్థం కాని వాళ్లకు ప్రతి ఒక్కరికి, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, వెనుకబడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకునేది ఏమంటే, మన మీద జరుగుతున్న అఘాయిత్యాలు, మన మీద జరుగుతున్న ఒత్తిళ్ళు, ఎవరైనా అడ్డపడితే వారి మీద కేసులు, సీఎంలు వేరే పార్టీల అధ్యక్షులను కూడా వదలకుండా వారిని అణగదొక్కే ధోరణిలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో పరిపాలిస్తూ ఉంది. వాళ్ళు ఎందుకు అణగదొక్కుతారంటే వారు ఏదనుకుంటే అది చేయాల, వాళ్ళ కోరిక ఏదుంటే అది జరగల్లా. అది జరగకుండా ఎవరన్నా అది న్యాయం కాదు అన్యాయము అని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టల్లా. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు నేనున్నాను మీ వెంట అని భారత్ జోడో యాత్ర కానీ, భారత్ జోడో న్యాయయాత్ర ద్వారా కానీ దేశమంతా తిరిగి ప్రజల పరిస్థితులను క్షుణ్ణంగా దగ్గరుండి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కలిసి తెలుసుకున్నారు. భారతదేశానికి ఏమో ఏం అవసరమో రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని, భారత సౌ సౌభ్రాతృత్వాన్ని, సార్వభౌమాధికారాన్ని ప్రజల ద్వారానే ప్రజల చేతిలో ఉండాలంటే దీనికి కాంగ్రెస్ పార్టీనే.
ఓట్ల కోసం ముస్లింలను మభ్యపెడుతున్న పెద్దిరెడ్డి ఎన్ఆర్సీ, సిఏఏ బిల్లులకు పార్లమెంట్ సాక్షిగా తన కొడుకు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డిలు బీజేపీకి మద్దతు ఇచ్చిన విషయం కాదనగలరా అని నిలదీశారు. కిరణ్ కుమార్ రెడ్డిని విమర్శించే ముందు తమరు పదవీ విరమణ చేస్తున్న బంట్రోతు అన్న విషయం మరువరాదని టీడీపీ అధికార ప్రతినిధి ఆర్దే వెంకటేష్ ఎద్దేవా చేశారు. పెద్దిరెడ్డిపై ఓ స్థాయిలో విమర్శలు గుప్పించారు.
నిమ్మనపల్లె సర్కిల్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదివారం మదనపల్లెలో చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ఆర్సీ, సీఏఏ బిల్లులకు భాజపా మద్దతు ఇచ్చిందని, పార్టీ తరపున పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డికి డిపాజిట్లు కూడా రావని చెప్పడాన్ని తీవ్రంగా ఆక్షేపించారు. ఆ బిల్లులకు మద్దతు ఇచ్చింది ఎంపీగా మిథున్ రెడ్డి, రాజ్యసభలో విజయసాయి రెడ్డి మద్దతు తెలిపి బిల్లులు పాస్ అయ్యేలా చేశారని ఆర్జే ఎత్తి చూపారు. ఇప్పుడు ఆ బిల్లులతో తనకేమీ సంబంధం లేనట్లుగా పెద్దిరెడ్డి మాట్లాడుతున్నాడని, ఈయన వ్యవహారం బిడ్డనిగిచ్చి జోలపాడినట్లుగా ఉందని విమర్శించారు. ప్రజలందరూ ఈ ద్వంద్వ వైఖరిని గమనిస్తున్నారని, నిజానికి తెలుగుదేశం పార్టీ మాత్రమే మైనార్టీలకు సంక్షేమ కార్యక్రమాలు అందించిందని, ఎక్కడా మత కలహాలు జరగకుండా పాలన చేసిందని గుర్తు చేశారు. ముస్లిం మైనార్టీలు పూర్తి స్వేచ్ఛతో తెలుగుదేశం పాలనలోనే స్వేచ్ఛ అనుభవించారని, ముఖ్యంగా ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చారని, దుకాణ్ మకాన్ పథకం పెట్టి పేద ముస్లింలను ఆదుకున్నారని, షాదీ ముబారక్ పథకం ద్వారా పెళ్లి జరిగే ఆడపిల్లలకు యాభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చారన్నారు. మసీదులకు, కబరస్థానాలకు కాంపౌండ్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చిన ఘనత తెలుగుదేశందని అన్నారు. మక్కా వెళ్లే మైనార్టీ సోదరులకు హజ్ హౌస్ ఏర్పాటు చేశారని, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా పేద ముస్లింలకు లక్ష రూపాయల సబ్సిడీ రుణాలు మంజూరు చేశారని, పేద మైనార్టీ విద్యార్థినులు విదేశాలకు చదువుకోవడానికి పంపారని, మైనార్టీల సంక్షేమం కోసం, హక్కుల కోసం పాటుపడింది తెలుగుదేశం పార్టీ మాత్రమేనని ఆర్జే వెంకటేష్ స్పష్టం చేశారు. కిరణ్ కుమార్ రెడ్డి తీసేసిన తహసీల్దార్ అంటున్నాడని, కొద్ది రోజుల్లో పెద్దిరెడ్డి దిగిపోయే బంట్రోతు అని గుర్తు చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్నా చితకా కాంట్రాక్టర్లను లేకుండా చేసేశాడని, మొత్తం కాంట్రాక్టులన్నీ జిల్లాలో ఆయన చేశాడని, ఎవరిని బ్రతకనీయలేదని, మొత్తం ఇసుక దోచేశాడని, నాసిరకం మద్యం కంపెనీలు పెట్టి నాసిరకం మద్యం ప్రభుత్వ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్నారని ధ్వజమెత్తారు. అయ్యప్ప స్వామి మాల వేషధారణతో ప్రజలను మభ్యపెడుతున్నారని, నాణ్యానికి రెండో వైపు తనకి అడ్డొచ్చిన వారిని అడ్డు తొలగించడంలో దిట్టని ఆర్జే తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. చిత్తూరు కాంగ్రెస్ పార్టీలో సీకే బాబుకు అప్పటి డీసీసీ మాజీ అధ్యక్షులు గోపీనాథ్ మధ్య ఉన్న వైరాన్ని ఉపయోగించుకుని రెడ్డివారి చెంగారెడ్డి ద్వారా డీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడని, అవన్నీ మర్చిపోయి నేడు కిరణ్ కుమార్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నాడని, కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికి పెద్దిరెడ్డి కుటుంబానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని విమర్శించారు. గత పదిహేను సంవత్సరాలుగా ఆయన చెప్పిన వ్యక్తులే మదనపల్లిలో ఎమ్మెల్యేగా ఉన్నారన్నారు. ఆ రోజు నిమ్మనపల్లికి గాని రామసముద్రానికి గాని డబుల్ రోడ్డు వేయాలని గుర్తుకు రాలేదని, ఇప్పుడు ఎన్నికైతే వేస్తానని ప్రజలను మభ్యపెడుతున్నాడని విమర్శించారు. ప్రజలు ఇతని మాటలను విశ్వసించడం లేదని, తొందరలోనే తగిన గుణపాఠం చెబుతారన్నారు. ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి మదనపల్లి ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేశాడని, మదనపల్లిని జిల్లా కేంద్రం కాకుండా మిథున్ గొంతు కోశారని ఆరోపించారు. తెలుగుదేశం వస్తేనే మదనపల్లిని జిల్లా చేయడం జరుగుతుందన్నారు. బెంగళూరు, రాయచోటి, కడప రైల్వే లైన్ పూర్తి చేయడంలో పది సంవత్సరాలుగా మిథున్ రెడ్డి ఘోరంగా విఫలం చెందాడన్నారు. మదనపల్లి ప్రాంతానికి ఒక్క పరిశ్రమ కూడా తేలేదని, మదనపల్లికి కనీసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా పూర్తి చేయలేని అసమర్థుడని, ఇటువంటి వారికి మళ్లీ అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉందా అని ఆర్జే వెంకటేష్ ప్రశ్నించారు. తొందరలోనే వీరికి చరమగీతం పాడి ఇంటికి పంపే రోజు దగ్గరలోనే ఉన్నాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ నవీన్ చౌదరి, మాజీ సర్పంచ్ బద్దెల రాజన్న, మునెప్పగౌడ, చలపతిరావు, రెడ్డప్ప, బుజ్జి, సోమశేఖర్, మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆయన డిసిసి ప్రెసిడెంట్ అయ్యారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి మద్దతుతో. అవన్నీ మర్చిపోయినాడు. ఈ కాలం ఈ మధ్య కాలంలో ఆయనకు సిరి పెరిగిపోయింది. మొత్తం కాంట్రాక్టర్ వ్యవస్థనంతా నాశనం చేసి, చిన్న చితక కాంట్రాక్టర్ల వ్యవస్థ లేకుండా చేసి, మొత్తం కాంట్రాక్టులు ఆయన చేసుకుంటూ ఈ జిల్లాలో ఉన్న ఇసుక దందానంతా ఆయన ఇసుక అమ్మేసి, మద్యం పాలసీలో మద్య లిక్కర్లు నాసిరకం లిక్కర్లు కంపెనీలు పెట్టి వాటిని పంపిణీ చేస్తూ ఈరోజు వేల కోట్లకు పడగలెత్తాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయన నీతులు వల్లిస్తాడు. ఈయన ఏ రోజు ప్రజలకు సేవ చేసింది లేదు. పేరుకు పైకి అయ్యప్ప స్వామి మాల భక్తిమాల వేసి ప్రజలకు కనిపిస్తాడు తప్ప ఏ రోజు కూడా ఆయన ప్రజాసేవ చేయడు. ఈ అక్రమంగా సంపాదించిన డబ్బంతా ఎన్నికల్లో పంచడం, ఎన్నికల్లో గెలవడం, ఇది వృత్తి అయిపోయింది. నిజానికి మైనారిటీలకు ఏదైనా సేవ చేసింది, పథకాలు అమలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. రంజాన్ తోఫా ఇచ్చాం, ముస్లింలకి షాదీ ఖానాలు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కర్నూలులో ఇస్ వాళ్ళకి యూనివర్సిటీ పెట్టడానికి సహకరించింది తెలుగుదేశం పార్టీ. ఇస్లామిక్ బ్యాంక్ పెట్టడానికి సహకరించింది తెలుగుదేశం పార్టీ. మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా సబ్ ముస్లింలకి లక్ష రూపాయల సబ్సిడీ రుణాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మకాన్ ఔర్ దుకాన్ కింద పేద ముస్లింలంతా ఆదుకునింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా మైనారిటీలకు అనేక విద్యా అవకాశాలు కల్పించింది. విదేశీ విద్య కూడా విదేశాలకు పంపించి మైనారిటీలను చదివించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఈ విధంగా మైనారిటీలకు ఎనలేని సేవ చేసింది తెలుగుదేశం పార్టీ. ఉర్దూను సెకండ్ లాంగ్వేజ్గా గుర్తించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా అనేక సహాయ సహకారాలు మైనారిటీలకు అందిస్తే ఈరోజు మైనారిటీలను ఓట్ బ్యాంక్గా మార్చుకోవడానికి మీరు ఎన్ఆర్సీ చట్టాలకు మేము మద్దతు ఇచ్చినామని చెప్తారా? నీ కొడుకయ్యా మిథున్ రెడ్డి మద్దతు ఇచ్చింది లోక్సభలో, విజయసాయి రెడ్డిని ఎంపీ రాజ్యసభలో మద్దతు ఇచ్చాడు. మీరు మద్దతు ఇచ్చి ఏమీ తెలియనట్లుగా తేలుగుట్టిన దొంగలాగా ఓ పక్క బిడ్డను గిచ్చుతారు, తొట్టిని లాలిస్తారు. మద్దతు ఇచ్చేది మీరు, నెపం వేసేది మా మీద. పెద్దిరెడ్డి గారు, మీ ఆటలు ఇంకెన్నో రోజులు సాగవు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తున్నారు, ఆయన ఏదో తీసేసిన తహసీల్దారంట. నువ్వు రేపు దిగిపోయే బండి రోజు నువ్వు, నీకు కాలం టైం అయిపోయింది. నీ నీ వ్యవస్థలన్నింటినీ ప్రజలు గమనించారు. ప్రజలు ఖచ్చితంగా నీ మీద వ్యతిరేక భావంతో నిన్ను దించేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో నీ ఓటమి తథ్యం. నీ కువిమర్శలో మానుకోవాలి. నల్లారి కుటుంబానికి నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది తప్ప వారి కుటుంబం మీదే విమర్శించే అర్హత నీకు లేదు. ఇప్పటికైనా ఇలాంటి విమర్శలు మానుకోవాలి. భవిష్యత్తులో నీవు ప్రజలకు సేవ చేయాలనుకుంటే, నిజమైన రాజకీయాలు నడపాలనుకుంటే ఇటువంటి అబద్ధ ప్రచారాలు మానుకోవాలి. నువ్వు చెప్పావు పదహైదు సంవత్సరాలుగా మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు మదనపల్లిలో, మరి మీరు ఎందుకు డబుల్ రోడ్డు వేయించలేకపోయారు నిమ్మనపల్లికి కానీ ఇట్లా రామసముద్రం మండలానికి కానీ? రేపు గెలిస్తే చేపిస్తాము అంటున్నారు. అంటే నీకు పదహైదు సంవత్సరాలు నీ ఎమ్మెల్యేలకి నువ్వు చెప్పినట్లే చెప్పి ఓట్లేసినటువంటి వ్యక్తులు ఇంక ఎప్పుడో గెలిస్తే ఎట్లా వేపిస్తావు? నీ కొడుకు మిథున్ రెడ్డి ఈ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ అన్నా తెచ్చాడా? లేదు. పోని railway line Kadapa Rayachoti Madanapalle Bengaluru rail railway line ఈ రోజుకి కూడా ఆయన ఏమాత్రం కూడా శ్రద్ధ వహించి దాన్ని ముందుకు తీసుకోలేకపోయాడు. అప్పట్లో సాయి ప్రతాప్ గారే దానికి కొంత ఎంతో కృషి చేసి పెండ్లిమర్రి దాకా రైల్వే లైన్ తీసుకొచ్చాడు. ఆ రైల్వే లైన్ని అవినాష్ రెడ్డి పక్కకు తిప్పించుకొని పోతా ఉంటే కనీసం మాట మాత్రంగా ఆయన నోరు తెచ్చి అడగలేనటువంటి నీ అసమర్థుడు నీ కుమారుడు మిథున్ రెడ్డి. మా ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేశారు మీరు తండ్రి కొడుకులు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు మా ప్రాంతం పైన శ్రద్ధ పెట్టండి, అబద్ధ ప్రచారాలు మానండి. ఈ సందర్భంగా ఇదే విధంగా మీరు కనుక అబద్ధాల ప్రచారాలు ప్రేరకపోతే భవిష్యత్తులో మీకు తగిన విధంగా గుణపాఠం నేర్పుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆర్థిక లావాదేవీల విషయమై ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ వేటకొడవలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితి వరకు వెళ్ళింది. కురబలకోట మండలం తుమ్మచెట్లపల్లికి చెందిన శ్రీనివాసులు, మహదేవమ్మ, గోపాల్ను అదే గ్రామానికి చెందిన రమణ, మహేంద్ర, మహేష్, రమణమ్మ, మైత్రిలు వేటకొడవళ్లు గొడ్డలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న అవుట్ పోస్ట్ పోలీసులు.
నా పేరు శ్రీనివాసులు, తుమ్మ చెట్ల నేను బార్కాడ ఇల్లు పెట్టాను. పట్టాలు ఎన్ని పట్టాలు అవి కట్టుకుంటాను.
రవణమ్మ రవణమ్మ శాంతమ్మ మహేష్ మహేంద్ర మైత్రి
నా భార్య నేను చెప్పులు చైనా ఒకటి ఇచ్చిన, ఉంగరం ఇచ్చిన, మూడున్నర లక్షల పైన డబ్బులు ఇచ్చిన.
మౌనిక.
మూడు సంవత్సరాలు అయిపోతాను. అడిగితే ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు, ఈ పొద్దు అడిగారు, మీకు ఇచ్చేది లేదు, ముగ్గురు వాళ్ళు నింటే అంటున్నారు. ఏం చేసుకుంటావు చేసుకోవు, ఏం చేస్తావో చేసుకోవు.
స్వామి వాడు మూడేళ్ళు అయినా నిన్న అదిగా టీకా సీన్ ఎత్తుకుంది. టీకా సీన్ ఎత్తుకొని పోయి కుదవ పెట్టేసినాడు షేడ్ దగ్గర. కుదవ పెడితే నేను నేను ఇప్పుడు మూడేళ్ళు జరిగిపోయింది. మళ్ళీ పోయి ఒక ఆరు నెలల మింటి పోయి షేడ్ నడతా వచ్చిన. మా నాయన వాళ్ళ ఆయన సంపాదించింది చేనుకి నేసి నా చేను నాకు గాళ్ళైనా అంటే వాళ్ళ సొత్తులు అన్న పెట్టుకో, అమ్మేసుకో, నా సొత్తులు అమ్మద్దు నువ్వు, నా సొత్తు టీకా చేను నా బొంగరం ఒకటి ఉంది, అవి అమ్మద్దు నైనా నువ్వు అని చెప్పి రసీదులు చూపించిన. రసీదులు చూపించానుకో వాడు దిన్నం పోయి అడిగినా మూడేళ్ళ మింటి కారు పొడి చల్లుకొని నరుక్కుందాము, కొడుకుని ఎత్తుకొని నరుక్కుందాము, ఏ లంచా నీకు బాకీ లేదు అనేది. ఈ పొద్దు నా అల్లుడు వచ్చినాడు, ఆయమ్మ ముసలమ్మకి నేను ఆయమ్మ సొత్తు ఆయమ్మకి ఇచ్చిన డబ్బులు మూడన్న మూడు లక్షల డెబ్బై వేలు ఇచ్చిన. యాటి నుంచి ఇచ్చినావమ్మా నువ్వు? నేను కరువు పని చేస్తా స్వామి, ఉపాధి హామీ కరువు పని, పది మంది పేర్లు పెట్టుకుంటా, అదిగా చేసుకుంటా. మా ఇంట్లో వాళ్ళ పేర్లు వాళ్ళ వాళ్ళ పేర్లు, మా అక్క వాళ్ళ పేర్లు వాళ్ళ వీళ్ళవి పెట్టుకుంటా చేసుకుంటా. ఆ దుడ్లు అట్లే ఇచ్చి బిల్లులు అట్లే ఇచ్చినవాడు వాడు మాకు వాళ్ళ పేర్లతో కూడా బిల్లు పెట్టింటే వాడు కూడా మాకు ఇరవై వేలు లేవాలి, అది కూడా అడగల. ఈ పొద్దు వాడు అల్లుడు వచ్చి చైన్ తెచ్చినాడు, అడుగు ఆ పిల్లోడు వచ్చి చైన్ తెచ్చినాడు చూపించినాడు.
ఆ పిల్లోడు వచ్చి ఆ చైన్ ఇట్లు మా ఇచ్చినాడు నా చేతికి. మళ్ళా పెరుక్కున్నారు. పెరుక్కుంటే మళ్ళా నా మొగుడు వచ్చినాడు. చైన్ ఇస్తాం రమ్మను అని చెప్పినారు. ఆడే వినాను నా మొగుడు, నేను, నా కొడుకు కొట్టేసినారు, నరికేసినారు.
ఏమిటితో దాడి చేసినాను?
కొడుకులతో గొడ్డులే ఇది కదా ఇది ఇది మానలేస్తాం కదా గొడ్లే.
కొడలి కొడులే కొడులే గడపార గడ్డపార
ఆ గొడ్లు కొడుకులు వాళ్ళ కొడుకులు, వాడు కొడుకుతో నరికినాడు. వాడి కొడుకులు ఇద్దరు కొడుకులు గంట కొడుకు.
వాడిని చచ్చేటప్పుడు కూడా.
తంబళ్లపల్లె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం విషయంలో తొలగనున్న ప్రతిష్టంభన. కొండా నరేంద్ర, జి శంకర్లలో ఒకరికి టికెట్ ఖరారయ్యే అవకాశం. కలిసి పనిచేసేందుకు ఇద్దరు చేతులు కలిపిన వైనం. సరళరెడ్డి నాన్ లోకల్ కింద దాసరిపల్లి జయచంద్రారెడ్డి మంత్రి పెద్దిరెడ్డి కోవట్ అనే అనుమానాల మీద కోల్పోయే అవకాశం.
ఈ నేపథ్యంలో దాసరిపల్లి జయచంద్రారెడ్డి నామినేషన్ వేశాక నియోజకవర్గంలో ఎక్కడా ప్రచారం చేయకపోవడం ఆయనకు టికెట్ అనుమాన విషయాలను మరింత బలపరుస్తూ ఉన్నాయి. పార్టీకి ఐదేళ్లు కాపు కాసి పార్టీని కాపాడిన జీ శంకర్కే టికెట్ ఖాయమనే ప్రచారం మంగళగిరి పార్టీ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇక మదనపల్లె మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి సత్యమణి అభ్యర్థిత్వం విషయం కేవలం పుకార్లు మాత్రమే అని తెలుస్తోంది. ఆమె జన్మతః కురబలకోట మండలవాసి అయినా పెళ్లయ్యాక కురబలకోట మండలంతో కానీ తంబళ్లపల్లి నియోజకవర్గంతో కానీ ఆమెకు ఎలాంటి సంబంధాలు లేవని చెబుతున్న పార్టీ వర్గాలు జీ శంకర్ లేదా కొండా నరేంద్ర వీరిద్దరిలో ఒకరిని పార్టీ తంబళ్లపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేస్తుందని అంటున్నాయి. తంబళ్లపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం జీ శంకర్, కొండా నరేంద్ర మధ్య నలుగుతోందని సమాచారం. ఈ ఇద్దరిలో ఎవరికి పార్టీ టికెట్ ఇచ్చినా పరస్పరం సహకరించుకుని పార్టీని నియోజకవర్గంలో గెలిపించుకోవడానికి ఒక ఒప్పందానికి వచ్చినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. దాసరిపల్లి జయచంద్రారెడ్డి మంత్రి పెద్దిరెడ్డి కోర్టు అనే ప్రచారం జోరుగా జరుగుతుండటంతో టీడీపీ అధిష్టానం ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడంలో అనుమానంలో పడిందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. అందుకే ఆయనకు ఆదివారం అధినేత చంద్రబాబు బీఫామ్ ఇవ్వలేదని అంటున్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.